వచ్చే ధనుర్మాసం కల్లా మీరందరూ కూడా ఈ గోవిందుని మాలలు ధరించి ఆ ఏడుకొండలవాడి కరుణకు, ఏడుకొండలవాడి కటాక్షానికి పాత్రులై సిరి సంపదలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ఇదే క్రమంలో ఆ ఏడుకొండలవాడి లీల ఎలా ఉంటుందో నా జరిగిన అనుభవంలో మీకు చిన్నగా వివరిస్తాను. తిరుప్పావై మూడవ రోజు నేను, మా సోదరుడు, కుటుంబ సభ్యులు అందరం కలిసి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి ఆశ్రమం ముచ్చింతలకు బయలుదేరాము. అది తిరుప్పావై మూడవ రోజు. పూజకు వెళ్ళే హడావుడిలో కారులో డీజిలు ఎంత ఉందో చూసుకోక ఓఆర్ఆర్ ఎక్కేశాము. కరెక్ట్గా 13వ నంబర్ ఓఆర్ఆర్ టోల్ గేట్ దగ్గర కారు ఆగిపోయింది. గోవిందా, ఇలా ఎందుకు పరీక్షించావు అని భగవంతుణ్ణి వేడుకోగా అట్నుంచి వస్తున్న ఓఆర్ఆర్ సిబ్బంది ఏదో గోవిందుడే పంపిస్తున్నట్టుగా 15 లీటర్ల క్యాన్ను తీసుకొచ్చి డీజిల్ పోసి, గోవిందా మీ పూజకు సమయం అయిపోయింది, తొందరగా వెళ్ళండి అంటూ స్వామివారే పంపించినట్లుగా మనసులో అనుకున్న తడువాయి వెంటనే 15 లీటర్ల క్యాన్ను తీసుకువచ్చి డీజిల్ పోయడం నిజంగా అది నా జీవితంలో మరవలేని ఘట్టంగానే నిలుస్తుంది. గోవిందుడు కరుణామయుడు. గోవిందుడు కోరిన వెంటనే వరములు ఇచ్చే కోనేటి రాయుడు. మీరందరి జీవితాల్లో ఆ భగవంతుడు గోవిందమాల రూపంలో మిమ్మల్ని వరించుగాక, మీ ఇళ్లలో సకల సంపదలను ఇచ్చుగాక, మీ అందరి కోరికలు తీర్చుగాక అంటూ వచ్చే సంవత్సరం ధనుర్మాసంలో లక్షలాది మంది గోవిందమాలధారకులతో కలిసి వెంకటేశ్వర స్వామిని చేరుకుందాం. అతని కరుణ కటాక్షాలకు పాత్రులవుదాం. జై శ్రీమన్నారాయణ.